ఓకే. మా మీరు రండి.
మీరందరూ కూడా వచ్చేయండి సార్.
తెల్ల డబ్బులు మాత్రమేనమ్మా. వాళ్ళు కేవలం ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి డబ్బులు లక్షల లక్షలు తీసిన తర్వాత మీరు వెళ్ళి భోజనం చేస్తే ఎక్కడైనా కోడి మాంసం కూరతో భోజనం చేయాలంటే భవన్లో 20 రూపాయలకే మంచి నాణ్యమైన కోడి మాంసంతో భోజనం. మనకు కాదు అది, ఎంపీలకే ఆ భోజనం. అంటే వ్యవహరించేటువంటి ఈ లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తులని అంటారు, కానీ అలా చేయని రోజు గంట లెక్కలేదని చెప్పారు. మిమ్మల్ని ఏదైనా పథకాలు ఏమంటే ఉండాలి, పిఆర్సీ ఉండాలి, ఐఆర్ ఉండాలి, పిఎఫ్ ఉండాలి, గ్రాడ్యుటీ రిటైర్ అయిన తర్వాత పెన్షన్ ఉండాలి. మరి ఇవన్నీ ఉంటే ప్రభుత్వ ఉద్యోగి. ఇది ఎలా ఉందంటే
జిందాబాద్ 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 జిందాబాద్.
పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలు, పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలు. ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత! వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత! పని భారాన్ని తగ్గించాలి! అధికారుల వేధింపులు అరికట్టాలి! అధికారుల వేధింపులు కల్పించాలి! గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా పరివారాన్ని, 26,000, కనీస వేతనం 26,000. జిందాబాద్, జిందాబాద్! అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు గుర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా, ఉద్యోగులుగా. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. ఇవ్వాలి మెడికల్ లీవులను, ఇవ్వాలి మెడికల్ లీవులను. జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! పరివారాన్ని అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు.
K Dhanalakshmi, AP ASHA workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధ సంఘం. ఆశా వర్కర్స్కి కనీస వేతనాలు చెల్లించాలని, పని భారాన్ని తగ్గించాలని, ప్రభుత్వ సెలవులు, మెడికల్ లీవులు, మెటర్నిటీ లీవు ఇవ్వాలని, ఏ కారణంతో చనిపోయినా 10 లక్షలు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఇప్పుడు ఇస్తున్నటువంటి వేతనంలో సగం పెన్షన్గా ఇవ్వాలని, కుటుంబంలో అర్హులైనటువంటి వారికి ఆశా వర్కర్ ఉద్యోగం ఇవ్వాలి అనే డిమాండ్ల సాధన కోసం డిసెంబర్ 14, 15 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నా, వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఏలూరు జిల్లాలో, ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లందరూ కలెక్టరేట్ దగ్గరికి పెద్ద ఎత్తున వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నాలు, వంట వార్పు కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల ఆరోగ్యాన్ని, వైద్యాన్ని గాలి కొదిలేసేటటువంటి పని చేశారు. ప్రైవేటు హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్కి ఈరోజు ప్రజల ప్రాణాలని వదిలేసేటటువంటి పని చేశారు. డబ్బులుంటే వైద్యం చేయించుకోండి, లేకపోతే మీ చావు మీరు చావండి అనే పద్ధతిలో ఈరోజు ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. మేము గతం నుంచి కూడా ఆందోళన చేస్తూ ఉన్నాం. కేంద్ర బడ్జెట్లో జీడిపిలో 6% వైద్య ఆరోగ్య రంగానికి కేటాయిస్తే ప్రజలకి వైద్యం మెరుగైనటువంటి వైద్యాన్ని అందించవచ్చు, వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయని చెప్తా ఉన్నాం. కానీ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బడ్జెట్లో నిధులు కేటాయించే పని చేయడం లేదు. ఆఖరికి మందులు కూడా ప్రైవేటు కంపెనీల మీద ఆధారపడి మందులు కొనుగోలు చేయడం ద్వారా వచ్చినటువంటి ఉన్నట్టు కేటాయించినటువంటి బడ్జెట్ కూడా వాటికే ఖర్చు చేయాల్సి వస్తుంది. ప్రభుత్వం మందులని దుకాణం తయారు చేసేటటువంటి దాన్ని మూత పెట్టే పని చేశారు. జనరిక్ని ఈ రోజు మూత పెట్టే పని చేశారు. అన్ని కూడా ప్రైవేటు మెడికల్ షాపుల నుంచి, మెడికల్ కంపెనీల నుంచి కొనుగోలు చేయటం వల్ల కూడా పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తా ఉంది. అందుకనే ప్రజలందరూ ఆరోగ్యకరంగా ఉండాలి అని అంటే ఆరోగ్య భద్రతా చట్టం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆశా వర్కర్ని రెగ్యులరైజ్ చేయడం ద్వారా మాత్రమే ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించడానికి వీలవుతుంది. ఈరోజు ఆశా వర్కర్ల పని భారమై చాలా మంది ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. అలాంటి వారికి 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. వీళ్ళు పర్మనెంట్ ఉద్యోగులు కాదు, కానీ ప్రభుత్వ ఉద్యోగులని నెట్ లో చూపిస్తూ, కంప్యూటర్లో చూపిస్తూ, పేపర్ల మీద కోట్ చేస్తూ వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. 60 ఏళ్లకే రిటైర్మెంట్ చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం 62 ఏళ్లకే రిటైర్మెంట్ కాలాన్ని పెంచింది. ఆశా వర్కర్ల ప్రభుత్వ ఉద్యోగులు కాదు, 60 ఏళ్ళకే రిటైర్మెంట్ చేస్తుంది. ఓ శాలువా కప్పి ఇంటికి వెళ్ళిపోమని చెప్తా ఉంది. ఎక్కడ న్యాయం అని అడుగుతా ఉన్నాం. అందుకని 62 ఏళ్లకే రిటైర్మెంట్ పెంచాలి. వాళ్ళకి 5 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి అని మేము కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం రాబోయే కాలంలో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయబోతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా పరిశీలించి మా సమస్యల పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖలో 40,000 మంది పైగా ఆశా వర్కర్లు పనిచేస్తూ ఉన్నారు. ఆశా వర్కర్ల డిమాండ్లేవి 4.5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఒకటి కూడా పరిష్కారం చేయలేదు. అందుకనే ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు 36 గంటల ధర్నా ప్రారంభమైంది. అందులో భాగంగా ఏలూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ ఉన్నారు వేల మంది ఈ ఆశా వర్కర్లు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. వాళ్ళు డిమాండ్ చేస్తున్నట్టుగా కనీస వేతనం 26,000 ఇవ్వాలి. అలాగే రిటైర్ అయినటువంటి వాళ్ళకి 50% పెన్షన్, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్గా 5 లక్షల రూపాయలు, అలాగే మరణించినటువంటి ఆశా వర్కర్లకి 10 లక్షల ఎక్స్గ్రేషియో కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా వర్తింపజేయాలి. అర్హులైనటువంటి వాళ్ళకి హెల్త్ డిపార్ట్మెంట్లో పర్మనెంట్ ఉద్యోగాలు కూడా కల్పించాలని చెప్పేసి పీడిఎఫ్ఎంఎల్సీలుగా ఈ పోరాటానికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాను.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మరి ఏలూరు కలెక్టర్ ఆఫీస్ మరి దగ్గరలో సిఐటియు ఏదైతే మరి ఆశా వర్కర్స్ యూనియన్స్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ శాఖ, ఆ యొక్క శాఖ ఆధ్వర్యంలో ఆశా వర్కర్స్ యొక్క పలు డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తెస్తూ ఖచ్చితంగా మా డిమాండ్లన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెంట పడతామని చెప్పి వాళ్ళంతా కూడా పెట్టినటువంటి యొక్క వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చే వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు చేసేటువంటి పోరాటానికి తెలుగుదేశం పార్టీగా మేమంతా కూడా పూర్తి స్థాయిలో మద్దతు చెప్పడానికి ఇక్కడికి రావటం జరిగింది. ఈ బహిరంగ సభలో ఈ నిరసనలో మేము పాల్గొనడమే కాకుండా ఒక పరిపాలన చేతకాని వాడిని, ఒక అసమర్థుడిని ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటే ఎన్ని ఇబ్బందులు పడాలో అన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి ఇటువంటి సందర్భంలో ఆశా వర్కర్స్ ఏదైతే న్యాయపరమైన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వచ్చేది తెలుగుదేశం పార్టీయే. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా మీ యొక్క న్యాయమైన డిమాండ్లు పెట్టడమే కాకుండా మీ కోరికల సాధనలో మీరు చేసే పోరాటానికి మేము కూడా అండగా ఉండి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పూర్తిగా అంగన్వాడీస్కి కానీ అలాగే ఆశా వర్కర్స్ కానీ న్యాయం చేసి వాళ్ళు ఏదైతే మినిమం కనీస వేతనం 26,000 కానీ, ఇన్సూరెన్స్ పాలసీ 10 లక్షలని కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు కానీ, సెలవులు కావాలని ఏదైతే కొన్ని డిమాండ్లు పెట్టారో వాళ్ళ యొక్క డిమాండ్లతో అడిగిన డిమాండ్లన్నీ కూడా ఇవ్వలేని పరిస్థితి ఎక్కడ కూడా ఉంటుంది. కానీ వాళ్ళ న్యాయమైన డిమాండ్లన్నీ కూడా నెరవేర్చేదానికి తెలుగుదేశం పార్టీ ముందు ఉంటుందని చెప్పి వాళ్ళందరికీ కూడా హామీ ఇవ్వటం ఉందని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరిగింది.
ఈరోజు ఏలూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర ఆశా వర్కర్లు సిఐటి ఆధ్వర్యంలో 36 గంటల దీక్షా కార్యక్రమాన్ని చేపట్టారు.
అన్నా ఊపేస్తున్నావు అన్న శ్రీధర్ అన్న.
ఆశా వర్కర్లు సమస్యలను పరిష్కారం చేయాలని, ఏదైతే అధికారుల యొక్క ఏదింపుల్ని ఆపాలని, ఏదైతే ఈ రోజున 10,000 రూపాయలు జీతం ఇచ్చి ఎట్టి చాకరీ చేయించుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం మినిమం వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా మరి గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి రాష్ట్రం కేంద్ర ప్రభుత్వాల యొక్క ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లకి గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలని, అదేవిధంగా పెన్షన్ సౌకర్యాన్ని ఇవ్వాలని, మరి మరణించినటువంటి విధుల్లో ఉన్నటువంటి వ్యక్తులు మరణించినప్పుడు వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ రావాలని, మరి అనేకమైనటువంటి సమస్యల మీద, ఎందుకంటే ఆశా వర్కర్లు గ్రామీణ ప్రాంతాల్లో మరి పట్టణ ప్రాంతాల్లో ఎక్కడైనా ఒక స్త్రీ గర్భిణీ దలిచిన తర్వాత ఆ యొక్క స్త్రీ డెలివరీ కేసులు తీసుకెళ్లి అదేవిధంగా ఆపరేషన్స్ చేయించి మరి వాళ్ళకి టైమింగ్స్ అంటే లేదు.
వైర్ది పర్లేదు పెట్టుకో. ఫ్రేమ్ ఓపెన్ ఉంటే చాలు నాకు. అడ్వాన్స్ అది రాస్తుంది ఫ్రేమ్ రాసుగా ఉంది.
ఏ క్షణంలో ఫోన్ వచ్చినా కానీ వాళ్ళకి ఏ రకమైనటువంటి వైద్య అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా వాళ్ళు వెళ్ళి అటెండ్ అయ్యి ఆ యొక్క కేసుల్ని హాస్పిటల్లో జాయిన్ చేసి మరి డెలివరీ చేయించి తర్వాత ఆపరేషన్ చేయించే వరకు కూడా వాళ్ళు బాధ్యత వహించి, మరి అదే కాకుండా ఈరోజు సచివాలయానికి యాడ్ చేశారు. సచివాలయానికి వచ్చినటువంటి అనేకమైనటువంటి వర్క్స్ని మళ్ళీ ఆశా వర్కర్లకి ఈ సర్వేలని ఇంకా ఇతర కార్యక్రమాలను ఒప్పజెప్పి వారి పైన పని భారాన్ని విపరీతంగా పెంచారు. ఏదైతే ఇంతకుముందు కేసుకి ఒక డెలివరీకి ఇంత అని, ఒక ఆపరేషన్కి ఇంత అని మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి కొంత డబ్బులు కూడా వచ్చాయి. ఆ డబ్బులన్నీ కూడా స్థానిక సంస్థల నుంచి వాళ్ళకి రావడం జరిగేది.
ఏంటి చివరికి ఇచ్చే లోగో నువ్వు ఏం అందరి చోట కట్టించావు,
మరి ఈ రోజున అన్నీ తీసివేసి 10,000 రూపాయలు గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క మూర్ఖపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశా వర్కర్లను నేను ఉద్ధరిస్తాను అని చెప్పి 10,000 పెంచి వాళ్ళతో 10 రెట్లు ఎట్టి సేకరణ చేయించుకుంటున్నటువంటి ఈ తరుణంలో పూర్తిగా మా సంఘీభావాన్ని, మా మద్దతును కూడా తెలియజేస్తా ఉన్నాం.
నువ్వు కనబడుతున్నావు అసలు నీ దాంట్లో.